Hi, this is Priya. Welcome to V S three six nine News.
పాములపాడులో తెలుగుదేశం party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆళ్లగడ్డ హరీశోత్తమరావు ఆదేశాల మేరకు టీడీపీ నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జూపల్లి బ్రదర్స్, ముస్లిం సోదరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నందికొట్కూరు నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ వాండ్ర శివానంద రెడ్డి సార్ గారు, అలాగే నందికొట్కూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గిత్తా జయసూర్యన్న గారు వారి సూచన మేరకు పాములపాడు మండలం పాములపాడు గ్రామంలో పెద్దలు శ్రీ ఆళ్లగడ్డ హరిసర్వోత్తమరావు గారి నాయకత్వంలో ఈరోజు ఈ జెండావిష్కరణ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖున స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. పేదలకు కూడు, గూడు, గుడ్డ ఇవి అందించాలనే లక్ష్యంతో అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని మన రాష్ట్రంలో తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కాపాడాలని ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావాన్ని జరపడం జరిగింది. కావున ఈరోజు ఉస్మాన్ బాషా గారు మన నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమాన్ని ఆదేశించినా మన పాములపాడు గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి తన యొక్క సేవలను పార్టీకి అందించినందుకు గాను ఈరోజు అతని పార్టీ గుర్తించడం జరిగింది. కార్యకర్త అధినేత అనే నినాదంతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని మన నాయకులు పెద్దలు ఆళ్లగడ్డ హరిసర్వోత్తమరావు గారి సూచన మేరకు ఈరోజు ఉస్మాన్ బాషా గారిచే జెండావిష్కరణ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఉస్మాన్ బాషా గారు సభ్యత్వంలో మన నందికొట్కూరు నియోజకవర్గంలో మొదటి స్థానంలో నిలిచి మన పాములపాడు గ్రామాన్ని నియోజకవర్గం మీద మొదటి స్థానం నిలిపినందుకు ఆయనకు తెలుగుదేశం పార్టీ తరఫున మా గ్రామం నుంచి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ గ్రామ ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం. మాండ్ర నాయకత్వం, మాండ్ర నాయకత్వం, జై సూర్య నాయకత్వం, జై సూర్య నాయకత్వం, ఆళ్లగడ్డ హరీశ్వరరావు నాయకత్వం, ఆళ్లగడ్డ హరీశ్వరరావు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.